హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, బాయిల్ అవుతున్న వాటర్లో గోబీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఒక 1-2 మినిట్స్ అలా ఉడికించుకొని ఇలా వాటర్లోకి తీసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఆ బౌల్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని, 2 టేబుల్ స్పూన్ మైదా పిండిని, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారంని, కొద్దిగా గరం మసాలాని, కొద్దిగా ధనియాల పొడిని, తర్వాత ఇందులోకి సాల్ట్ని తగినంత వేసేసుకొని మొత్తం మిక్స్ ఎలా కలుపుకోవాలి. కొంచెం కలర్ కోసము నేను బీట్రూట్ని పేస్ట్ చేసి వేసానండి. మీరు బీట్రూట్ పేస్ట్ ఇష్టం లేకపోతే కొంచెం కలర్ వేసుకోవచ్చు. నేను కొంచెం హెల్దీ వెర్షన్లో చేస్తున్నాను కాబట్టి బీట్రూట్ పేస్ట్ వేసాను కలర్ కోసమే. ఇలా కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని కూడా వేసి కొద్దిగా కొత్తిమీర వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ కూడా కలపొద్దు, ఫస్ట్ ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఎందుకంటే మనం ఉడికిచ్చాం కదా కొద్దిగా గోబీని, సో అందులోనే కొంచెం వాటర్ ఉంటుంది. ఇంకొంచెం సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసేసుకొని నేను బీట్రూట్ పేస్ట్ చేసిన అందులోనే కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసేసుకుంటూ చిలకరించుకుంటూ కలుపుకుంటున్నాండి. ఎక్కువ వాటర్ వేయకండి. ఒకవేళ ఎక్కువ వాటర్ పడినట్టు అనిపిస్తే ఇంకొంచెం శనగపిండిని కానీ రైస్ ఫ్లోర్ని కానీ కలుపుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం గోబీకి కలుపుకున్న పిండి అంతా ఇలా ముద్దలాగా పట్టేటట్టు ఉండాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వేడి వేడి నూనెలోకి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటి గోబీని ఇలా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద బబుల్స్ వస్తాయి కదా, ఆ బబుల్స్ అన్నీ పోయి కొంచెం తక్కువ బబుల్స్ అన్నీ తక్కువ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటుగా తిప్పుకుంటూ కొంచెం డీప్ ఫ్రై చేయాలండి. కొంచెం కలర్ చూసారా ఎంత బాగుందో. ఇలా బీట్రూట్ వేస్తే మనం ఫుడ్ కలర్ ఏది వాడక్కర్లేదండి. ఇలా మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా మనం గోబీ ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ కూడా, పిల్లలు కూడా ఇష్టపడతారు. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇలా అన్నిటిని డీప్ ఫ్రై చేసుకొని అదే కడాయిలోకి ఇంకొంచెం వెల్లుల్లిని, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని, కొంచెం పచ్చిమిర్చిని, తర్వాత కొద్దిగా ఒక ఆనియన్ని, కొద్దిగా క్యాబేజీని, అలాగే క్యాప్సికమ్ని కూడా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలండి. క్యాప్సికమ్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ మినిట్ అలా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పుని, కొద్దిగా మిరియాల పొడిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక హాఫ్ మినిట్ అలా ఉడికించుకోండి ఆయిల్లో. ఎక్కువ ఆయిల్ ఉండకూడదండి, మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి గోబీని, అందులో కొద్దిగానే ఆయిల్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అంతేనండి. ఇలా అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పుని, కొంచెం మిరియాల పొడిని వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత వెనిగర్ని, ఒక టేబుల్ స్పూన్ అంత సోయా సాస్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత టమాటా కెచప్ని వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఒక హాఫ్ మినిట్ అలా ఫ్రై చేసేసుకొని ఇందులోకి మనం వేయించుకున్న గోబీ ఉంది కదండి, గోబీని కూడా వేసేసుకొని ఇంకొక 1 మినిట్ వరకు మనం వేసిన సాసెస్ అన్నీ గోబీకి పట్టేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ అంతా నేను రైస్ని ముందుగానే ఉడికించుకు పెట్టుకున్నానండి, బాస్మతి రైస్ని. ఆ రైస్ని కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలండి మొత్తం కలిసేలాగా. అంతేనండి. దీనిపైన కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లి పొరుకుని కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమేనండి. వేడి వేడిగా సింపుల్గా ఇంట్లోనే చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్ గోబీ ఫ్రైడ్ రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
Big